Welcome to twelve T V News.
అందరికి నమస్తే. ఈ రోజు బుచ్చిరెడ్డిపాలెం నుంచి కలిగిరి రిజర్వాయర్కి వెళ్ళే మార్గ మధ్యంలో ఒక శివాలయం ఉంది. చాలా ఫేమస్ అయిన శివాలయం. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ రోజు ఈ గుడికి వచ్చేసున్నాము. కాళహస్తిలో ఏ విధంగా అయితే శివయ్య విగ్రహం ఉంటుందో అదే విధంగా ఈ బుచ్చిరెడ్డిపాలెంలోని ఈ గుడి దగ్గర కాళహస్తీశ్వర స్వామిని ప్రతిష్ఠింపజేశారు. శివయ్యతోటి మరిన్ని విగ్రహాలను ప్రతిష్ఠింపజేశారు. గ్రామ దేవత అయిన పోలేరమ్మ గుడి మరియు పంచముఖ ఆంజనేయ స్వామికి ఇక్కడ వెలిసి ఉన్నారు. గుడి కన్స్ట్రక్షన్ కి విరాళం రూపంలో కానుకలు చెల్లించుకుంటారు స్వామివారికి. కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు భారీ సంఖ్యలో వచ్చి ఈ గుడిని దర్శించుకొని ప్రధాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. గుడి యొక్క ప్రత్యేకతలు, మరిన్ని వివరాలు స్వామి గారిని అడిగి తెలుసుకున్నాం.
హరహర మహాదేవ శంభో శంకర. నా పేరు కుమారస్వామి ఆచార్యులు. మొట్టమొదట రెండు వేల ఒకటి మార్చి ఇరవై ఒకటో తారీఖున అమ్మవారు విశ్వకర్మల ఇంటికి వచ్చేసి అమ్మవారు నాకు పుట్టిల్లు ఏర్పరచాలని అమ్మవారు చెప్పగా, పూర్వ చరిత్రల ప్రకారమే విశ్వకర్మ జాతులైనటువంటి విశ్వబ్రాహ్మణులు, దేవబ్రాహ్మణులు అమ్మవారి దేవతలకు కానీ అన్నిటికీ కూడా దేవతలకు కావాల్సినటువంటి ఆ సమూహమైనటువంటి అన్ని కూడా వసతులు ఏర్పరిచినటువంటి పూర్వ చరిత్ర ఉన్నది. అలా భారతదేశంలో ఆలయాలన్నీ కొట్టింది కూడా విశ్వకర్మ జాతులైనటువంటి దేవబ్రాహ్మణులు. అలాగే అమ్మవారు వచ్చి నాకు పుట్టిల్లు ఏర్పరచమని కోరగా ఆ పుట్టిల్లు అనేది బుచ్చిరెడ్డిపాలెము బెస్తమల్లయ్య సలిమేందర్ సెంటర్ అంటారు ఆ పేరు. అక్కడ అమ్మవారు పుట్టిల్లు స్వస్థానాన్ని ఏర్పరచుకొని పన్నెండు సంవత్సరములు అక్కడ సాధన చేసిన తర్వాత మనం ఉన్నటువంటి ప్రదేశము కనిగిరి రిజర్వాయర్ అంటే బుచ్చిరెడ్డిపాలెం పొలిమేరులో ఉంటుంది. ఇది పొలిమేరు పోలేరమ్మగా అమ్మవారు వెలుస్తున్నారు. ఇక్కడ ఈ మనం ఉన్నది కనిగిరి రిజర్వాయర్ దగ్గరకు పుట్టింటి నుంచి అమ్మవారు ఇక్కడికి వచ్చి ఈ క్షేత్రములో కాళికాదేవి నాట్యం చేసి త్రిశూలము వదిలినటువంటి ప్రదేశం త్రిశూల ప్రతిష్టాపన చేయమని ఆజ్ఞాపించారు. అది కూడా నీవు స్వయముగా తయారు చేయాలని ఆజ్ఞాపించారు. విశ్వకర్మ వంశీయుల జాతీయులం కాబట్టి మేము దేవబ్రాహ్మణులము త్రిశూలము తయారు చేసుకొని ఇక్కడ ప్రతిష్టాపన జరగడం జరిగినది. ప్రతిష్టాపన చేశాము. ఆ తదుపరి ఇక్కడ ఉన్నటువంటి మనకు కనిపిస్తున్నారు శ్రీ కాళహస్తీశ్వర స్వామి సంకల్పము. స్వయంగా పరమశివుడు ముందు అమ్మవారు చెప్పిన తర్వాత పరమశివుడు వచ్చి నాకు నువ్వు గుడి కట్టాలి ఇక్కడ కాళహస్తీశ్వర ఆలయం అని చెప్పి ఆజ్ఞాపించాడు. శిరసా వహించాను. నవావరణము ప్రమాణముతో కాళహస్తిలో ఏ ప్రమాణం అయితే ఉన్నాడో ఆ ప్రమాణమైన తెలియపరచడము. నేను ఆ ప్రమాణం ప్రకారము కాళహస్తికి వెళ్ళి ప్రధాన అర్చకులైనటువంటి ఒక మహానుభావుడిని కలిసి దాని ప్రమాణం ప్రమాణము చెప్పమని మూల విరాట్ ప్రమాణం తీసుకొని ఆళ్లగడ్డకి వెళ్ళి మూడు మాసములు తపస్సు చేసి అక్కడ తయారు చేయించుకొని ఆ మహాలింగ ప్రతిష్టాపన, ఆ మహాలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఐదు మంది పీఠాధిపతుల సమక్షములో ప్రతిష్టాపన కావించబడినది.
ఇలాగా కాస్త ముందుకెళితే చెరువులో స్వామి నూట యాభై సంవత్సరాలు పూజ లేకుండా ఉంటే అమ్మవారు, నాయన చెరువులో స్వామి ఉన్నాడు, పూజ లేదు, నువ్వు వెళ్ళి పూజ చేయమని ఆజ్ఞాపిస్తే నేను అక్కడికి వెళ్ళి అమ్మవారి ఆజ్ఞ ప్రకారం ఆ చెరువులో ఉన్న స్వామికి పూజ అందించాను. అది రెండు వేల పన్నెండవ సంవత్సరము మహాశివరాత్రి రోజు ఉత్తర పూజ అందుకున్నాడు. ఈ రోజున వేలాది మంది భక్తులతో నీరాజనాలు పట్టుకుంటున్నాడు చెరువులో స్వామి. ఇక్కడ కాళహస్తీశ్వరుడు. ఈ క్షేత్ర మహిమ, ఋషులు తపస్సు చేసిన పుణ్యభూమి కాబట్టి ఇక్కడ కాళహస్తీశ్వర స్వామికి దక్షిణ భాగంలోని పక్కనే శ్రీ అన్నవర సత్యనారాయణ స్వామి వారు అన్నవరములో ఎలాగైతే ఉంటారో త్రిమూర్త్యాత్మక స్వరూపములైనటువంటి పరమశివుడు, సత్యదేవుడు, అమ్మవారు లక్ష్మీదేవి త్రిమూర్తులుగా ఉన్నటువంటి స్వరూపం ఇక్కడ ప్రతిష్టాపన గావించబడింది. ఇదంతా కూడా అమ్మవారి ఆజ్ఞ ప్రకారం చేశాము. తదుపరి కనకదుర్గాదేవి ఉన్నారు ఇక్కడ. తదుపరి ఈ గ్రామ దేవత అయినటువంటి బుచ్చిరెడ్డిపాలెం గ్రామ దేవత అయినటువంటి పోలేరమ్మ పరమేశ్వరి దేవి ఇక్కడ జంతు బలి అనేటువంటిది లేకుండా సాత్వికముగా అమ్మవారి పూజలు జరుగుతూ ఇక్కడ మహాశక్తిగా అమ్మవారు సంచరిస్తుంటారు. క్షేత్రానికి పాలకుడుగా పంచముఖ ఆంజనేయ స్వామి వారి ప్రతిష్టాపన కావించబడింది. రాబోయే కాలంలో ఇది కోటిలింగాల క్షేత్రముగా తీర్చిదిద్దమని అమ్మవారు ఆజ్ఞాపించారు. ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు మా కఠోర సాధన ఒంటికాలు తపస్సుతో పూర్తి చేసుకొని ఇలా పంచమ మహాశక్తుల ప్రతిష్టాపన కావించబడింది. త్వరలోని ఇక్కడ కలకత్తా కాళికాదేవి ఆలయం కడుతున్నాము. శంకుస్థాపన జరిగి బేస్మట్టాలు కూడా జరుగుతున్నవి. త్వరలో మహంకాళి ఆలయం కూడా పూర్తి చేసి అది గురుస్థానము, గురుపీఠముగా భక్తులకు భక్తి అనే భావంతో ప్రతి ఒక్కరిని కూడా భక్తి మార్గం నడిపించడమే మా ప్రథమ కర్తవ్యముగా అమ్మవారు ఆజ్ఞాపించారు. అది మేము శిరసావహించి ఈ విధముగా ఇక్కడ అమ్మవారి ఆజ్ఞ ప్రకారము, కాళహస్తీశ్వర స్వామివారి ఆజ్ఞ ప్రకారము ఇదొక పుణ్యక్షేత్రముగా బిడ్డలు పిలవగానే ఒక ఒకనాడు ఇది అడవిగా ఉన్న ప్రాంతము, ఇక్కడ ఎవరు కూడా సంచరించడానికి కూడా భయపడేటటువంటి ప్రాంతము. ఈ రోజున వేలాది మంది, లక్షలాది మంది భక్తులు వస్తున్నారు. అటువంటి మహాపుణ్యక్షేత్రముగా తీర్చిదిద్దింది పార్వతి పరమేశ్వర సంకల్పం కాబట్టి రాబోయే కాలంలో త్వర ఇది భక్తులు తరపునే ఇదందరూ కూడా భక్తులు మాత్రం ప్రతి ఇచ్చే రూపాయి భక్తుల ద్వారా తీసుకొని ఈ ఒక మహాపుణ్యక్షేత్రము తీర్చిదిద్దడం జరుగుతున్నది. ఇంకా కూడా చాలా చేయాలి, భక్తులు స్వయంగా చేస్తారు. ఇది కులాలకు అతీతమైనటువంటి పీఠము, కుల వర్గాలు కానీ ఏమి కూడా ఉండవు ఇక్కడ. ఇది శ్రీ కనకదుర్గా పోలేరమ్మ చారిటబుల్ ట్రస్ట్గా రెండు వేల పద్నాలుగు రిజిస్టర్ చేశాము. ఇది మహాశక్తి పీఠము కూడా రిజిస్ట్రేషన్ చేయబోతున్నాము త్వరలోనే. ఇదంతా కూడా భక్తులకి అంటే లోక కళ్యాణము కాబట్టి ఇది ఈ స్థలము గవర్నమెంట్ది అయినను కూడా వాళ్ళు అంగీకరించి మహాపుణ్యక్షేత్రం చేయమని అందరూ సహకరించారు. వాళ్ళకి పాదాభివందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే మాకు సహకరించినటువంటి భక్త బృందానికి ప్రతి ఒక్కరికి కూడా శిరస వంచి నమస్కరిస్తున్నాను. త్వరలోనే ఇది మహాపుణ్యక్షేత్రముగా తీర్చిదిద్దుకుంటారు. ఇది ఋషులు తపస్సు చేసి సంచరించి నడయాడిన పుణ్యభూమి, వీరబ్రహ్మేశ్వర స్వామి నడయాడిన పుణ్యభూమి కాబట్టి శ్రీ కాళహస్తీశ్వరుడు వెలిసాడు. ఇక్కడ పర్వదినాలుగా చెప్పదలుచుకుంటే ముఖ్యముగా మహాశివరాత్రి రోజున వేలాది మంది భక్తులతో శివపార్వతుల కళ్యాణము ఇక్కడ అత్యంత వైభవంగా జరుగుతుంది. భక్తుల సమూహముతో, భక్తుల విరాళాలతోనే అత్యంత వైభవముగా వేద పది తొమ్మిది మంది వేద పండితులతో కళ్యాణము నిర్వహించబడుతుంది. తదుపరి చైత్రమాసం ఉగాది రోజున అమ్మవారు పుట్టింట్లో నుంచి రథాల్లో బయలుదేరి వచ్చి క్షేత్రమునకు వచ్చి శ్రీ కనకదుర్గ, పోలేరమ్మ, గంగమ్మలుగా త్రిశక్తులు ఈ రథములో బయలుదేరి వచ్చి పుట్టింట్లో నుంచి క్షేత్రానికి వచ్చి క్షేత్రములో అత్యంత వైభవముగా జాతరలు నిర్వహించుకొని మరలా ఉగాది తెల్లవారి గ్రామములోకి గ్రామోత్సవమునకు ముగ్గురు శక్తులు కనకదుర్గమ్మ, పోలేరమ్మ, గంగమ్మలు ముగ్గురు కూడా వెళ్ళి గ్రామోత్సవాన్ని గ్రామాన్ని సంచరించుకొని మరలా తిరిగి యథాస్థానము మన రిజర్వాయర్ అయినటువంటి ఈ మహాపుణ్యక్షేత్రంలోకి చేరుతున్నారు. హరహర మహాదేవ శంభో శంకర్.